మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఉదయం 11 గంటలకి మీడియాతో మాట్లాడబోతూ ఉన్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉన్న చాలా అంశాల మీద తాను మీడియాను అడ్రస్ చేయొచ్చు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల దగ్గర నుంచి, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య దగ్గర నుంచి, పూర్తిగా ఉల్లంఘనలకు పాల్పడుతున్న పోలీస్ వ్యవస్థ దగ్గర నుంచి, అండ్ జగన్మోహన్ గారి వ్యూ పాయింట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు, దౌర్జన్యాలతో పాటు కక్షపూరితమైన కేసులు, వీటితో పాటు భోగాపురం ఎయిర్పోర్ట్ అంశం కూడా ఖచ్చితంగా టచ్ చేయొచ్చు. సో చాలా అంశాల మీద ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన మీడియా సమావేశం నిర్వహించబోతూ ఉన్నారు. మీరు ఇంతకుముందు చాలాసార్లు చూసే ఉంటారు, మళ్ళీ ఈరోజు కూడా చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ అంశం మీద మాట్లాడినా మళ్ళీ విత్ అథెంటికేటెడ్ ప్రూఫ్స్ ఉంటాయి, ఏవి గాలి మాటలు ఉండవు, సాక్ష్యాలు చూపెడుతూ ఉంటారు, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఆధారాలతోనే మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సమావేశం ఆ విధంగానే సాగచ్చు. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఈరోజు మీడియా సమావేశం తర్వాత కూడా చూడండి, పాలకపక్షం నుండి పాయింట్ టు పాయింట్ జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం ఎవరూ చేయరు. కామన్ డైలాగ్స్, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు, నీకు మాట్లాడే హక్కు లేదు, నీకు 11 వచ్చే, నీకు సిగ్గు లేదు, నువ్వు సైకో, అమ్మని తరిమేసావు, చెల్లెలు తరిమే, ఏంటో సంబంధం లేకుండా ఇవన్నీ. దాని ఎన్ని అంశాలన్నా లేవనెత్తనేయండి, పాయింట్ టు పాయింట్ వీళ్ళైతే ఖచ్చితంగా కౌంటర్ చేయరు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు జనాలకు మొత్తం తెలియజెప్పే క్రమంలో ఏవి ఊహాజనితమైన వ్యాఖ్యలు కామెంట్ చేయరు, చాలా కన్స్ట్రక్టివ్గానే మాట్లాడతారు, అది కూడా అథెంటికేటెడ్ డాక్యుమెంట్స్ పెట్టుకొని. ఈరోజు మరొకసారి అదే రిపీట్ అవుతుందని చెప్పి నేనైతే ఖచ్చితంగా భావిస్తున్నా. చూడండి కావాలి అంటే.